హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో కోలం ముగ్గులు, అదే మనం రోజు గుమ్మం బయట పెట్టుకుంటాం కదా డైలీ వేర్ ముగ్గులు, అందులో సింపుల్గా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇవి కోలం ముగ్గులు అంటారండి, అదే మనం మెలికల ముగ్గు అనుకుంటాం కదా అవి. ఇవి చిన్న ముగ్గులతో స్టార్ట్ చేశాను, తర్వాత పెద్ద ముగ్గులు నేర్చుకోవచ్చని. ఇది ఏడు చుక్కల నుంచి ఒక చుక్క వచ్చే వరకు ముందు చివరిగా ఇలా లైన్ ఎన్ని చుక్కలు ఉంటే అన్ని చుక్కలకి ఇలా చివరిగా ఇలా లైన్ తీసుకుని ఇలాగా ఒక కర్వ తిప్పుకుంటే ఇలాగా నాలుగు వైపులా ఇలా రౌండ్ పెట్టుకుంటే సైడ్ డిజైన్ అవుతుంది. మధ్యలో ఇక్కడ రెండు చుక్కలు కనిపిస్తున్నాయి కదా, రెండు చుక్కలకి ఇలా స్ట్రైట్గా ఇలా గీత గీసుకుంటే ఇటు రెండు చుక్కలు అటు రెండు పైన రెండు చుక్కలు ఇలా కలుపుకొని మధ్యలో ఇలా కర్వ తిప్పుకుంటే అంతే అండి డిజైన్. ఇలా నాలుగు వైపులా ఇలా పెట్టుకుంటే అయిపోయినట్టే తెలుస్తుంది కదా. రెండు చుక్కలు, ఇక్కడ రెండు చుక్కలు, అక్కడ రెండు చుక్కలు, దానికి ఇలా మధ్యలో చుక్కకి ఇలా కర్వ తిప్పుకోవాలి, అంతే అండి. ఇలాగా నాలుగు వైపులా పెట్టుకుంటే ముగ్గు అయిపోయినట్టే. వీటిని కోల ముగ్గులు అంటారు. మనం రోజు పెట్టుకుని ఒకే రకం కాకుండా ఇలా డిఫరెంట్గా పెట్టుకుంటే మనకి హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా ఇలా మెలికల ముగ్గు పెట్టేసుకున్నాను అని హ్యాపీ అనిపిస్తుంది. ఇది ఏడు చుక్కల నుంచి ఒక చుక్క వచ్చే వరకునండి, చాలా easy. అలాగే ఇంకో ముగ్గు కూడా చూపిస్తున్నాను, అది కూడా ఏడు చుక్కల నుంచి ఒక చుక్క వచ్చే వరకునేనండి. ఇది ఇంకా easy. మనకి బాక్స్ గీయడం వస్తే గీయడం వస్తే ఈ ముగ్గు వచ్చేసినట్టే. ఫస్ట్ ఒక చుక్కను వదిలేసి ఒక బాక్స్ గీసుకోవాలి. కింద ఇలా ఇటు మూడు చుక్కలు, మూడు చుక్కలకి అటు మూడు చుక్కలకి ఇలా ఒక బాక్స్ గీసుకోవాలన్నమాట. మూడు చుక్కలు వదిలేసి ఇప్పుడు అటువైపు ఒక చుక్క వదిలేస్తాం. ఇక్కడ ఒక చుక్క వదిలేస్తే అదిగో ఇటు ఒక చుక్క వదిలేసి బాక్స్ గీసుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఫస్ట్ అటువైపు ఒక చుక్క వదిలేస్తే ఆరు చుక్కలు అవుతాయి కదా, ఐదు చుక్కలు అవుతాయి మధ్యలో. ఇలాగే ఇటు చుక్క అటు చుక్క వదిలేస్తే ఇటు ఐదు చుక్కలు అలా బాక్స్ అవుతుంది. ఇటు అటు ఇంకా మూ ఇంకా మూడు చుక్కలు ఉంటాయి కదా. ఇంకో ఈ ఫస్ట్ నుంచి ఇలా మూడు చుక్కల వరకు ఇలాగా ఒక బాక్స్లా గీసుకుంటే సరిపోతుంది. ఇలా నాలుగు వైపులా నా బాక్స్లా గీసుకోండి. ఇప్పుడు తెలుస్తుంది కదా డిజైన్ ఎలా వేయాలో. మీకు అర్థమయ్యేలా చెప్పడానికని నేను ఎలా స్లోగా మీకు చెప్పడానికని ఇలా గీస్తున్నాను. ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా గీసుకుంటారని. అంతే అండి ఈ డిజైను రెడీ.